ఇప్పుడు వచ్చారు, ప్రెస్ వచ్చారు, ప్రెస్ నోటీస్ అన్నా, ప్రెస్.
ఉంచుకోవాలను ఆయన చేసుకోవాలనో కాదు సార్. ఇది పబ్లిక్కి డిస్టర్బెన్స్ అవుతుంది సార్. అసలు రైతు నిద్ర ఉండటం.
కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఇదే మా కిటికీ ఎదురంగా ఇల్లే మాది.
ఇక్కడ
మరి గతంలో మీ పోలీసులకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
మేము కంప్లైంట్ ఈ పక్కింటి వాళ్ళు ఇచ్చారు సార్.
ఇలా జరుగుతుందని
ఎవరైతే ఒకళ్ళు ఇచ్చారు కదా అని నేను ఇయ్యలేదు సార్ కంప్లైంట్.
ఏమన్నారు పోలీసులు?
ఈ పక్కింటి
వాళ్ళు ఇచ్చారు, ఏమన్నారు వచ్చి ఏం చేశారు?
వాళ్ళు వచ్చి మరి వాళ్ళని గద్దించారు, ఏం చేశారు సార్ మరి సార్కి కార్పొరేటర్ సార్కి
మరి అప్పటి నుంచి ఉందా మరి ఎట్లా? అదే మామూలుగా ఉందా లేకపోతే ఏమైనా క్లియర్ అయిందా?
మళ్ళీ అట్లనే జరుగుతూ ఉందా?
ఏమైనా మార్పు వచ్చిందా?
క్లియర్ అయింది సార్ మామూలుగా. ఇప్పుడు ఇప్పుడు లేదు సార్.
మార్పు ఏం లేదు సార్, మళ్ళీ అంతే జరుగుతుంది.
ఈ పని స్టార్ట్ అయిన కాడ నుంచి రావట్లేదు.
పోలీసులు వచ్చింది మార్పు ఏమైనా చెందిందా?
ఏం లేదు, మార్పు లేదు, ఏం లేదు,
మార్పు చెందింది సార్, మార్పు వచ్చింది.
ఏం లేదండి అప్పటి నుంచి మార్పు. మళ్ళా యథాప్రకారం.
మార్పు లేదు, ఏం లేదు, అంతే జరుగుతుంది.
మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు
కంప్లైంట్ ఇచ్చారు.
కెమెరా.
వచ్చిన మార్పు చేశారా?
మార్పు అంటే ఇక
ఒకటి రెండు రోజులు గ్యాప్ అండి.
కొంతమంది మహిళలు అయితేనేమి, కొంతమంది నాయకులైతేనేమి నా మీద, అంటే నా పేరు దాదే సతీష్, నలభై డివిజన్ కార్పొరేటర్ దాదే అమృత గారి హస్బెండ్ని, నా మీద కొంత అభియోగాలు చేశారు. అదేంటంటే కార్పొరేటర్ గారు భర్త సతీష్ గారు ఇక్కడ ఉన్న కమ్యూనిటీ హాల్ని ఆక్రమించారు, ఆయన హస్తగతం చేసుకున్నాడు, ఇది మా మాలల్లది, ఇది ఆయన అరాచకాలు నశించాలని చెప్పేసి ఉద్దేశంలో కొన్ని కొంతమంది ఖండించడం, కొన్ని చికాకులు చేయటం చేశారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ మా మాల కుల సంఘం అధ్యక్షులు రామారావు గారు మరియు కుల సంఘం నాయకులు అందరినీ పిలవటం జరిగింది. అదే మహిళా అక్కల్ని అమ్మల్ని కూడా పిలవటం జరిగింది. ఈ బజారు వాసులు ఇక్కడ ఈ అంబేద్కర్ మాల సంఘానికి సంబంధించిన కమ్యూనిటీ పర్పస్ ఆఫీస్ ఇది. రెండు వేల ఐదులో మా నాన్నగారు మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న చెత్త కుప్పని తొలగించి ఆ చెత్త కుప్ప స్థలంలో వాళ్ళ సొంత నిధులతోని కమ్యూనిటీ కుల సంఘం వల్ల కొంత నిధులు, మా నాన్నగారు సొంత డబ్బులతోటి ఒక గదిని కట్టించి ఈ పంచాయతీలు కానీ మీటింగులు కానీ కుల సంఘం ఆధ్వర్యంలో నడవాలి, కుల సంఘం ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ ఉండాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అప్పటి నుంచి అది అదే రకంగా రన్ అవుతుంది. ఇది ఎవరి పర్సనల్కి కానీ, ఏ ఒక్క సతీష్ది కానీ, లేకపోతే ఇంకో ఎల్లైది కానీ పుల్లైది కానీ ఈ ఆఫీసు కాదు, ఇది కుల సంఘానికి. ఈ కుల సంఘానికి సంబంధించి మేము ఎప్పుడూ మీటింగులు పెట్టుకునే వాళ్ళం. ముత్యాలమ్మలు, బోనాలు, పంచాయతీలు ఏదున్నా ఈ కుల సంఘం ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మాట్లాడుకునేది. అదే రకంగా పక్క డివిజన్ నలభై రెండో డివిజన్లో ఉన్న మా మాల సోదరులు, మా మహిళలు, మా అక్క చెల్లెలకు కూడా వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టుకుంటా అంటే వాళ్ళకి తాళాలు ఇచ్చేది. మా కుల సంఘం ఆధ్వర్యంలో ఈ తాళాలు ఉండేది ఎప్పుడు. ఎవరు మా పెద్దమాల అయితే వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో తాళాలు ఉండేవి.
వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి సహాయ సహకారాలు అందించాము. ఇప్పుడు ఇది కాంపౌండ్ వాళ్ళు లేకపోవటం వల్ల ఇక్కడ నైట్లు ఉండం కదా, ఇల్లు కాదు కదా, నైటు గంజాయి అడ్డాగా తాగుబోతుల అడ్డాగా మారి విపరీతమైన న్యూసెన్స్, అరుపులు, కేకలు చుట్టుపక్కల. ఇగో ఆంటీ పాపం ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసిందో, ఎదురుగా వాళ్ళు ఆటోలు కోసారు, సీసాలు బలగొట్టడం, నిద్ర ఉండట్లేదయ్యా అని నాకు చెప్పడం జరిగితే మేము కల్పించుకొని మా కుల సంఘం తరపు నుంచి కల్పించుకొని ఒక కాంపౌండ్ వాళ్ళు హైట్ లేపి ఒక సీసా పెంకులు గుచ్చాం, దిగకుండా గుచ్చి ఒక గేటు పెట్టి హద్దుబందీ చేస్తున్నాం అంతవరకే. కానీ ఏ కబ్జా కానీ ఏ సొంత వ్యక్తి వాల్చుకోవటం కానీ ఇటువంటిది జరగట్లేదు. ఎందుకంటే ఇది కుల సంఘానికి సంబంధించిన ఆఫీస్.
ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేమేం కావాలని కోరుకుంటున్నాం అంటే ఒక సంఘంలో గౌరవప్రదంగా బతుకుతున్న మేము, అంటే దాదాభాస్కర్రావు గారు మా నాన్నగారు మాజీ కౌన్సిలర్ నాలుగు సార్లు గెలిచారు, మా అమ్మగారు రెండు సార్లు గెలిచారు, మా మిస్సెస్ ఇప్పుడు ఒకటి. మేము రాజకీయ పరంగా ఉన్న ఫ్యామిలీని మమ్మల్ని టార్గెట్ చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు పక్క నుండి ఈ కొంతమంది ఒక ఐదు ఆరుగురు లేడీస్ని వాళ్ళని ఎగేసి వాళ్ళని నా మీదకి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడిపించడం జరిగింది. దయచేసి అమ్మ మీరు మాట్లాడింది తప్పు, ఈ దాదా సతీష్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ దీన్ని వాల్చుకొని ఇది చెయ్యలేదు. ఒక కుల సంఘం ఆధ్వర్యంలో ఈ ఆఫీసు రన్ రన్ అవుతుంది, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. అది మీకు కూడా కావాలంటే బజార్లో ఏ అవసరం ఉన్నా ఇంతకుముందు ఎలా అడిగారో ఏమైనా మీటింగ్ పెట్టుకోవాలంటే రాండి, సహకరిస్తాం, మా కుల సంఘం సహకరిస్తాం, మా అధ్యక్షులు వారు సహకరి సహకరిస్తారు. ఏమైనా మీటింగ్ పెట్టుకుంటే తాళం ఇస్తాం, దాంట్లో ఎవరు కొరుక్కు తినేది లేదు, తీసుకొని పోయేది లేదు దాన్ని. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, నాపై దుష్ప్రచారం చేయకండి. వారి మాటల్లోనే ఇప్పుడు మా అధ్యక్షులు వారు కూడా ఒక చిన్న మాట వారిని కూడా చెప్పమని కోరుతున్నాము. రామారావు గారు ఒక మాట చెప్పండి.
ఆ, ఒక నిమిషం, ఫస్ట్ మీ పేరు చెప్పి
గత ప- రామారావు అండి, నేను కుల సంఘం అధ్యక్షుడిని ఇక్కడ మాల మహానాడుకి. అయితే మేము గత పది సంవత్సరాల నుంచి ఇందులో కార్యక కార్యకలాపాలు మేము చేస్తున్నాము. కుల సంఘం మీటింగు మీటింగ్ కానీ మాకు ఏదన్నా ఆపద వచ్చినా అందరం పంచాయతీలు ఇవన్నీ మేము గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే చేసుకుంటున్నాం, ఆఫీస్ లెక్క వాడుకుంటున్నాం.
పదిహేను.
అట్లనే ఈ బజారులు కూడా ఏది కావాలన్నా ఆఫీసు వాళ్ళు తాళాలు కూడా ఇస్తారు, ఎవరైనా వాడుకుంటారు. ఇది మేము ఒకవేళ సతీష్ గారు ఆక్రమించుకుంటున్నా అంటే మేము ఊరుకోమండి. మా మా కుల సంఘం కూడా ఊరుకోదు. ఎందుకంటే ఎవరైనా అది అందరు చందాలు వేసి కట్టుకున్నది, మేము కూడా ఇంటికింత వేసుకున్నాం. ఇంకా దాది భాస్కర్రావు గారు బయట నుంచి కూడా కొన్ని చందాలు వసూలు చేసుకొస్తే అవి సరిపోకపోతే మేము తులమ పొలమ కూడా మా మా ఇల్లు కూడా మాల సంఘం ఇల్లు కూడా వేసుకున్నాయి. అలాంటిది ఇప్పుడు ఆయన ఆక్రమించుకుంటున్నా అంటే మేమైతే ఊరుకోమండి. ఆక్రమించుకోకుండా అందరికీ సంబంధించింది కాబట్టి అందరికి ఉపయోగ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
ఒక మైల్. ఓకే.
మూడింటి వరకు కూడా నిద్రలేదు సార్ అసలు. మొన్న అయితే అసలు ఫోన్లో పెద్ద పెద్ద మాటలు పెట్టుకొని హ్యాపీ బర్త్డేలు పెట్టుకొని అర్థమైన చేస్తున్నారండి. అందుట్లో మాకు నిద్ర ఉండట్లే, పక్క ఎమ్మటే బెడ్రూమ్. మొన్న పిలిచి చెప్పాను, సతీష్ ఏమన్నా చేపి నాన్న ఇంత అయ్యా మేము నిద్రపోవట్లేదు, లేకపోతే గేట్ అన్న పెట్టించి గేటుకు తాళం వెయ్యి అని చెప్తే పాపం ఎట్లా చేసుకున్నాడో ఏమో. మొన్న వచ్చి ఇదంతా కట్టేస్తుంటే గోల గోల సార్ అసలు.
అంటే మీరు కార్పొరేటర్ చెప్పలేదా మీరు?
మేము మేము ఇటు ఇక్కడ ఉండబట్టి ముప్పై సంవత్సరాలు ఉంటా అవుతుందండి. అసలు ఎంత చెత్త కుప్పు అప్పుడు. అన్నయ్య భాస్కర్ అన్న కూడా చెప్పాము మేము, అన్నయ్య కొంచెం చెప్పి నా భర్త మేము చెప్తే పాపం ఒక గది కట్టారు.
ఇప్పుడు మీరు ఏం చేయాలని కోరుకుంటారమ్మా? చెప్పు.
ఇప్పుడు ఇది కడుతుంటే గోల
వర్షం వస్తుంది కదా.
కాదమ్మా, మీ ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
చేస్తున్నారంటండి.
అసలు సమస్య, మీ సమస్య ఏంది?
ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
మీకు ఏమైనా ఏం కావాలనుకుంటున్నారు?
శుభ్రంగా ఉండాలండి, శుభ్రంగా ఉండాలి, ఎవరు రాకుండా ఉండాలా, మంచిగా ఉండాలా.
ఆ.
పెద్ద పోరగాళ్ళు ఎట్ట రాజు చేస్తున్నారండి అసలు. మూడింటి వరకు నిద్ర ఉండదు మాకు. అంత పక్కమ్మటే కదా కిటికీలు ఉండే, కిటికీలు వేసుకున్నా వినపడుతుంది సార్ మాకు.
రైట్, ఓకే. ఓకే అమ్మా.
ఉండలేకపోతున్నామండి మేము అసలు.
రైట్ అమ్మా.
దాని గురించి మంచిగా.